ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
తిరుమల శ్రీవారి ఆలయంలో రికార్డు స్థాయిలో భక్తులు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు. A.I ఆధారిత కమాండ్ కంట్రోల్ కేంద్రం ద్వారా భక్తులకు ఇబ్బందులు లేకుండా దర్శనాల క్రతువు సాగించారు. గతంలో ఎన్నడూ లేని రీతిలో వైకుంఠ ద్వార దర్శనాల్లో సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ టీటీడీ తీసుకున్న నిర్ణయం సత్ఫలితాలిచ్చింది.
తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనాలు అర్ధరాత్రి 12 గంటలకు ముగియనున్నాయి. శ్రీవారి ఏకాంత సేవానంతరం వైకుంఠ ద్వార తలుపులను అర్చకులు, జీయర్లు మూసివేయనున్నారు. సీఎం చంద్రబాబు ఆదేశాలకు అనుగుణంగా సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యత ఇస్తూ వైకుంఠ ద్వార దర్శనాలు చేయించారు. 10 రోజుల పాటు 7 లక్షల మందికి వైకుంఠ ద్వార దర్శనం చేయించాలన్న లక్ష్యాన్ని టీటీడీ ఒకరోజు ముందుగానే అధిగమించింది. గతంలో జరిగిన విషాదకర ఘటనల దృష్ట్యా అవాంఛనీయ ఘటనలకు తావులేకుండా క్షేత్రస్థాయిలో పగడ్బందీగా ప్రణాళికలు అమలు చేయడంతో టీటీడీ చరిత్రలో అత్యధిక సంఖ్యలో వైకుంఠ ద్వార దర్శనాలు చేయించగలిగారు. 182 గంటల్లో 164 గంటల పాటు సామాన్య భక్తులకు కేటాయిస్తామన్న ప్రకటనను తూచా తప్పకుండా ఆచరించారు. జనవరి 2న అభిషేక సేవలోనూ ఆర్జిత సేవలను ఏకాంతంగా నిర్వహించే సమయంలోనూ సామాన్య భక్తులను దర్శనానికి అనుమతించడంతో అధిక సంఖ్యలో భక్తులకు వైకుంఠ ద్వార ప్రవేశానికి వీలైంది. 9 రోజుల్లో సుమారు 37 కోట్ల రూపాయల హుండీ ఆదాయం రాగా 2 లక్షల మందికి పైగా భక్తులు తలనీలాలు సమర్పించారు. దాదాపు 38 లక్షల లడ్డూ విక్రయాలు జరిగాయి. ఇప్పటి వరకు 2025 సంవత్సరం వైకుంఠ ద్వార దర్శనాల్లో 6,83,000 మంది భక్తులు అత్యధికంగా శ్రీవారిని దర్శించుకున్న రికార్డు ఉండగా, ఈ ఏడాది ఆ సంఖ్య దాదాపు 8 లక్షలకు చేరువ కానుందని టీటీడీ అధికారులు అంచనా వేస్తున్నారు.